మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ ఆగస్టు మాసానికి సంబంధించి చివరి వారం 31వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది చూద్దాం. ఈ యొక్క మాసంలో మనం మేజర్గా చెప్పుకోదగింది, ఈ యొక్క వారంలో మనం మేజర్గా చెప్పుకోదగింది చూస్తే కనుక శని కుజుల యొక్క సంసప్తమం చాలా ఇంపాక్టబుల్గా ఈ వారం నడవబోతూ ఉంది. నేను చంద్రుడు కుజుడి ఇంట్లో సంచారంలో ఉంటాం అటు, ఎందుకంటే వృశ్చికం, ధనస్సు, మకర రాశుల మీదుగా చంద్రుడి యొక్క సంచారం ఉంది కాబట్టి ఇటు కుజుడు అటు శని ఇద్దరు కూడా యాక్టివేట్ అవుతారు ఈ వారం. కాబట్టి ఈ కుజ శనుల యొక్క సమసప్తం ఏదైతే ఉందో దీని ఇంపాక్ట్ చాలా వరకు కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంది. సో అలాగే మనం చూసినట్టయితే కనుక చంద్రుని యొక్క సంచారం వృశ్చికం, ధనస్సు, మకరం రాశుల మీద ఉంటాం. గురువు గారు మిథున రాశిలో సంచారంలో ఉంటున్నారు. శుక్ర భగవానుడు కర్కాటక రాశిలో, రవి బుధులు ఇద్దరు కూడా రవి సింహరాశి స్వక్షేత్రంలో, బుధుడు కూడా సింహరాశిలో, కేతువుతో కలిసి సింహరాశిలో సంచారంలో ఉన్నారు. కుజుడి యొక్క సంచారం కన్యారాశిలో జరుగుతోంది. రాహు యొక్క సంచారం కుంభరాశిలో జరుగుతోంది. అలాగే మీనరాశిలో శని యొక్క సంచారం ఉంది. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి మెయిన్ ఈ యొక్క వారం ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూస్తే కనుక ఈ వారం రాశి వాళ్ళకి యోగిస్తున్న గ్రహాల్లో పంచమంలో గురుడు ఉన్నారు. సో 8 గ్రహాల యొక్క ప్రతికూలత ఉన్నప్పటికీ కూడా కుంభరాశి వారికి మంచి వెన్నుదన్ను, బ్యాక్ సపోర్టు చాలా వరకు గురు భగవానుడు. సో అట్లీస్ట్ గురుడు పంచమ స్థానంలో ఉండటం వల్ల ఓకే, మన ప్రయత్న లోపం లేకుండా మనం ముందుకు వెళ్తున్నాం. సో కాబట్టి ఫలితం ఏదైనా సరే మీరు ఏలినాటి శని చివరి ఫేస్ నడుస్తున్నా, 8 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా ఆ ఒక్క సాటిస్ఫాక్షన్తో ముందుకెళ్తుంటారు. 10, 11, 12 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది ఈ వారం. ఏదైతే 10, 11, 12 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంటాం. ఆది, సోమ, మంగళ, బుధ 4 రోజులు కూడా ఈ రాశి వారికి చక్కగా అనుకూలమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. దశమస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండటం కుంభరాశి వాళ్ళకి మెయిన్గా ఈ వారం ప్రారంభం చేసే పనిలో అనవసరంగా ఏవో ట్రబుల్స్, అవాంతరాలు ఏర్పడే ఆస్కారాలు వారం ప్రారంభం కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి ఈ రాశి వాళ్ళకి సంబంధించి అంటే మీ కర్మస్థానంలో ఈ నీచచంద్రుడి యొక్క సంచారం ఏదైతే ఉందో, సో చాలా వరకు ప్రొఫెషన్ రిలేటెడ్గా చాలా వరకు ఏదో మనం సమ్ సడన్ అనుకోని ఆటంకం రావడం లాంటివి కొంచెం మనం చూసుకోదగిన విషయం. వీటి విషయాల్లో ప్రొఫెషన్ రిలేటెడ్గా మాత్రం ఎటువంటి డిసాటిస్ఫాక్షన్ తెచ్చుకోవద్దు, అగ్రెసివ్ డెసిషన్స్ తీసుకోవద్దు, చాలా నార్మల్గా కూల్గా ముందుకెళ్ళడానికి ట్రై చేయండి. అంటే ఇక్కడ పెట్టే మీరు చేసే ప్రయత్నాలు కూడా ఏ విషయం గురించి అయితే మీరు ప్రయత్నం చేస్తుంటారో, ఏ విషయం గురించి సెల్ఫ్ ఎఫర్ట్ పెడుతూ ఉంటారో, సో పెట్టిన ఎఫర్ట్ అంతా ఎటుపోయింది అన్నట్టుగా ఉంటా ఉంటాయి పరిస్థితులు. సో కాబట్టి ఆది సోమవారాల్లో ఈ రకమైన సిచ్యువేషన్స్ విషయంలో మాత్రం జనరల్గా కొంచెం ప్లానెడ్గా మీ యొక్క వర్క్ను ఉంచుకోవడం ఈ యొక్క వారం మంచిది. ఎందుకంటే కుజశనుల యొక్క సంసప్తమం కూడా జరుగుతూ ఉంది ఓ పక్కన. అది హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకూలత లేక, లేకపోతే ఫ్యామిలీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏదన్నా మనకి అవసరం వచ్చా, ఇటు ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ అలాగే ఇటు జాబ్ సిచ్యువేషన్స్, ఈ రెండు ఒక రకమైన రెండు రెండు లాగే ఉంటాయి పరిస్థితులు. మంగళ బుధవారాలు చూస్తే లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో ఇక okay, mid of the week మనం చూస్తే అట్లీస్ట్ మీరు చేసిన పని ఫోన్లో ఆడన్నా గుర్తించాడు, వేస్ట్ అవ్వకుండా ఎంత కష్టపడి చేసాం అన్నట్టు మొత్తానికి దానికి తగ్గట్టుగా మిడ్ ఆఫ్ the వీక్లో మాత్రం కొంత పాజిటివ్ మైండ్, పాజిటివ్ యాటిట్యూడ్, మొదటి 2 రోజులు ఉన్నంత డిస్టర్బెన్స్ కొంచెం తగ్గడం గమనించవచ్చు. సో అలాగే ఇక్కడ జనరల్గా వ్యాపారం రీత్యా ఇన్వెస్ట్మెంట్స్ సంతానపరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ అండ్ స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, కొంతవరకు your ideas will work డెఫినెట్గా. గురు శుక్ర శనివారాలు చూస్తే వ్యయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, వ్యయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉంటాం. సో ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఫ్యామిలీ పాయింట్ ఆఫ్ వ్యూలో సమ్ ఎక్స్పెన్సెస్ కనిపించటం ఇక్కడ మనకి ఎలివేట్ అవుతూ ఉంది. సో అలాగే ఫ్యామిలీ పాయింట్ ఆఫ్ వ్యూలోను అండ్ మీ యొక్క హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలోను కూడా కొంచెం కేర్ తీసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం కనిపిస్తూ ఉంది. సప్తమంలో కేతు ఉన్నారు, అలాగే శని కూడా రిట్రగ్రేషన్లో ఫ్యామిలీ హౌస్లో ఉండటం వల్ల ఇన్ కేస్ ఎవరికైనా మరి ఓల్డ్ ఏజ్ కావచ్చు, కొంచెం హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో సిక్గా ఉన్న వాళ్ళ విషయంలో కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఈ వారం మనకు కనిపిస్తూ ఉంది. ఈ కుజశనుల యొక్క సమసప్తమంలో మేజర్గా జాబ్ డిస్టర్బెన్స్ ఎటైనా రావచ్చు జనరల్గా. కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళకి అష్టమ కుజ దోషం, మెయిన్గా ఈ కుజుడు అష్టమ స్థానంలో ఉండటం, కేజీంపావు కందులు, ఒక రెడ్ క్లాత్ కుజుడికి దానం ఇచ్చుకొని సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకుంటా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని డైలీ దర్శించుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుంది. Blood infection, haemoglobin, muscle related health point of view ఏదన్నా ఇన్ కేసు ఉంటే వాటికి సంబంధించి సెట్ రైట్ చేసుకోవడం మంచిది. సరిగ్గా ఫుడ్కి సంబంధించిన ఇంటేక్ విషయాల్లో కూడా కొంచెం చిన్నపాటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి ఈ టైంలో. సో కాబట్టి వీటి విషయాల్లో కూడా కొంచెం కేర్ తీసుకోవడం మంచిది. కాబట్టి ప్రతి శనివారం కూడా శనికి తైలాభిషేకం చేసుకుంటా ఆ వాక్ స్థానంలోనే శని రెట్రాగ్రేషన్లో ఉన్నాడు కాబట్టి ఎక్కువ నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తమ్నమామి శనేశ్వరం అనుకుంటూ శని నవగ్రహ శాంతి మంత్రాన్ని చదువుకుంటూ ముందుకెళ్ళడం కుంభరాశి వాళ్ళకి ఇంకా మంచి ప్లెజెంట్ రిజల్ట్స్ని ఇస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.